చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. చూడండి పశువులు ఏ విధంగా ఉన్నాయనేసి. ఇది రోజు మీద 25 లీటర్ల పాలు అనేది ఇస్తుంది. చూడొచ్చు దాని పొదుగు కానీ, దాని అండర్ కండిషన్ కానీ, బాడీ ఆవు. ఇది హెచ్ఎఫ్ జాతి అండి, ప్యూర్ హెచ్ఎఫ్. ఈనడానికి ఇంకొక 15 దినాలు అయితే పడుతుంది. చూడండి, పాలు 22 లీటర్లు, రోజు మీద 22 లీటర్లు పాలు ఇస్తుంది రోజుకు. దీని ధర 95,000 అయితే చెప్తున్నాము. ఆవును బట్టి క్వాలిటీ ఉంటుందండి. ఇది మూడో ఈత, సూడు మీద ఉంది. ఇంకొక వారం 10 దినాలు పడుతుంది ఈనడానికి. చూడగలరు, బాలాజీ డైరీ ఫామ్లో 365 రోజులు పశువులు అనేది దొరుకుతాయి. గుడ్లమాయికి సొన్నుకి గ్యారెంటీ ఉంటుందండి. ట్రాన్స్పోర్టు ఎక్కడికైనా సౌకర్యంగా మా దగ్గర ఎప్పటికీ అలా అవైలబుల్లో ఉంటుంది. పాల ఉంటే 3 పూటల పాలు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. గుడ్లమాయికి సొన్నుకి రీప్లేస్మెంట్ తీసుకుంటాము. 365 రోజులు పశువులు అనేది దొరుకుతాయి మా దగ్గర. చూడండి, క్వాలిటీ పరంగా కానీ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేసి పశువులు చూడగలరు.
ఈ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా పుంగనూరులో ఉండే బాలాజీ డైరీ ఫారము. వీరి దగ్గర 360 రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోల్స్టీన్ డెన్మార్క్ ఆవులు అయితే ఉంటాయి. పూటకు 20 నుంచి 25 లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి.
80,000 నుంచి 1,20,000, 1,50,000 వరకు పాలు బట్టి వీరి దగ్గర అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. పాడి ఆవులు అయితే వీరి దగ్గర రెండు పూట్ల పాలు అయితే పిండుకొని తీసుకువెళ్ళవచ్చు అని చెప్తున్నారు. అలాగే సూడి ఆవులు అయితే మీకు గుడ్డుమాయ వేయకుండా, అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు వచ్చేసి గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు.
పండుకో సేపు మంచిగా. మనము సేపు పోకూడదు ఆడికి ఊళ్ళోకి.
ఆవును రిటర్న్ తీసుకొని వేరొక ఆవు అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు.
ఏం చెప్పేది?
అలాగే
రేత్రి కొడితే
వీరి దగ్గర వచ్చేసి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ గా ఉంటుందని చెప్తున్నారు.
రేత్రిలో బాగా గర్రం క్లియర్ కొడితే, రేత్రికి భోజనం పెడితే గర్రం క్లియర్గా.
తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ గా ఉంటుందని వీళ్ళైతే చెప్తున్నారు. మీకు పూర్తి అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇస్తున్నాను.
పండుకో పండుకో.
ఒకసారి రైతు కాల్ చేసి మీకు ఇష్టమైతేనే ఆవులను కొనవచ్చు, అదే చూసుకొని అయితే కొనవచ్చు. పాలకైతే గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. భారీ ఆవులకు కేరాఫ్ అడ్రస్ అని బాలాజీ డైరీ ఫారం వాళ్ళు అయితే చెప్తున్నారు. ఓకే, ఒకసారి మీరు ఆవులైతే చూసి రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవని చెప్తున్నారు. కొంచెం అటు ఇటు మాట్లాడుకుంటే రేట్లు అయితే తగ్గిస్తామని కూడా చెప్తున్నారు అనమాట. ఇది అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం వారు అయితే ఈ రోజే అయితే ఆవులు అయితే దిగినాయి.